చీకటి మేఘాలు, భయంకరమైన పర్వత శ్రేణులు, ప్రతికూల వాతావరణం, ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులే కాదు అనుభవజ్ఞులు కూడా అడుగు వేయడానికి వణికిపోతారు. కానీ మన భారత వైమానిక దళం IAF మరోసారి అసాధారణమైన సాహసాన్ని ప్రదర్శించింది. కిష్త్వార్ సెక్టార్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులను అర్ధరాత్రి వేళ ఎలా కాపాడిందో ఈ వీడియోలో చూద్దాం.
అసలేం జరిగింది? జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ సెక్టార్ గరుడ పర్వతాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఇద్దరు సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించకపోతే ప్రాణాలకే ముప్పు. కానీ సమయం అర్ధరాత్రి, వాతావరణం సహకరించడం లేదు. సాధారణ విమాన ప్రయాణాలు కూడా అసాధ్యమైన వేళ IAF రంగంలోకి దిగింది. ఈ మిషన్ విజయవంతం కావడానికి ప్రధాన కారణం నైట్ విజన్ గగుల్స్. చీకటిలో కూడా స్పష్టంగా చూడగలిగే ఈ టెక్నాలజీతో పైలట్లు ఎంతో క్లిష్టమైన పర్వతాల మధ్య హెలికాప్టర్ను నడిపారు. జోష్ ఎక్సర్సైజ్ ఇది ఒక ఇది ఏదో ఒక రోజులో సాధ్యమైంది కాదు. జోష్ అనే కఠినమైన శిక్షణ ద్వారా మన వాయుసేన ఇలాంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడంలో రాటుదేలింది. గరుడ పర్వతాలపైన చిమ్మ చీకటిలో ల్యాండింగ్ చేయడం అనేది మన పైలట్ల వృత్తి నైపుణ్యానికి నిదర్శనం. ఈ ఆపరేషన్ కేవలం వాయుసేన విజయం మాత్రమే కాదు, ఇది ఇండియన్ ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ మధ్య ఉన్న అద్భుతమైన సమన్వయానికి నిదర్శనం. రక్షణ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో జరిగిన ఈ ఆపరేషన్ మన దేశ భద్రత దళాల రౌండ్ the clock సంసిద్ధతను చాటి చెప్పింది. ప్రజల ప్రాణాలను కాపాడటంలో భారత వైమానిక దళం ఎప్పుడూ ముందుంటుందని ఈ కిష్త్వార్ ఆపరేషన్ మరోసారి నిరూపించింది. మన జవాన్ల ధైర్య సాహసాలకు ఒక లైక్ కొట్టి వారి కోసం కామెంట్ బాక్స్లో జై హింద్ అని రాయండి.